You have seen in the country that leader of opposition, our leader Shri Rahul Gandhi ji, has systematically given a PowerPoint presentation and exposed the nexus between BJP and the Election Commission and how they are systematically trying to finish the democracy in the country by finishing the election system in the country. Even though the leader of opposition has given clear-cut evidence, there is no explanation from the Election Commission to the allegations made by our leader of opposition. As BJP is trying to protect the Election Commission, we have come to the court of the people and a campaign has been started across the country. Campaign has been started across the country called Vote Chor Gaddi Chhod. And in that context, today I have come to Chittoor district to participate in this Vote Chor Gaddi Chhod campaign, which has been happening across the whole country and across whole of Andhra Pradesh. We are going to collect 5 crore signatures from across the country, and we are going to take these signatures as a voice of the nation in the leadership of Sri Rahul Gandhi ji to the Election Commission and tell them that you cannot finish democracy like this in the country. We will stand between BJP and the Election Commission, who is conspiring to finish the democracy and finish the constitution in the country. We will not allow this, and we are taking this movement, making this a public movement against the Election Commission. That is why I have come here. Thank you.
ఈరోజు Chittoor జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా AICC కార్యదర్శి గౌరవనీయులు గణేష్ కుమార్ యాదవ్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు షేక్ మస్తాన్ వలీ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ చింతామోహన్ సార్ గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం పూర్తిగా పార్టీ సంస్థాగత ఎన్నికలు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా మాకు కేంద్రం నుంచి అలాగే రాష్ట్రం నుంచి కూడా మా నాయకత్వం మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ పార్టీకి పునరుజ్జీవం పోసేందుకు వారందరూ కూడా సలహా సూచనలు ఇవ్వడానికి మన Chittoor పట్టణానికి రావడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా మరొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశవ్యాప్తంగా ఓట్ల గల్లంతు విషయంగా మన బీజేపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఓట్ల అవకతవకలను ఉద్దేశించి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సంతకాల సేకరణ కార్యక్రమం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన Chittoor జిల్లా నుంచి కూడా 1,00,000 సంతకాల టార్గెట్ను మేమందరూ కూడా మా అసెంబ్లీ కోఆర్డినేటర్స్ అందరి భాగస్వామ్యంతో మేమందరూ కూడా ముందుకు తీసుకొని పోతున్నాం. అందులో భాగంగా ఇప్పటికే 50% ఒక 50,000 సంతకాలను కూడా మా కోఆర్డినేటర్లు అందరి సహకారంతో మన జిల్లాలో పూర్తి చేయడం కూడా జరిగింది. ఇంకా 15వ తేదీ వరకు కూడా గడువు ఇచ్చున్నారు. ఈ 15వ తేదీలోపు కూడా మిగతా ఉన్నటువంటి 50,000 కాకుండా అదనంగా కూడా మా జిల్లా నుంచి కూడా ఇస్తామనేసి కూడా ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తా ఉన్నాం. ఇది పూర్తిగా ప్రతి ఒక్క పౌరుని ఓటు హక్కును కాపాడేందుకే రాహుల్ గాంధీ గారి నాయకత్వం వహిస్తా ఉన్నారు. ఈ నాయకత్వానికి ప్రతి ఒక్కరు, దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి రాజకీయ పార్టీ కూడా ఈ కార్యక్రమానికి మద్దతు కూడా పలుకుతా ఉంది. పలకాల్సినటువంటి అవసరం కూడా, ఆవశ్యకత కూడా ఎంతైనా ఉందనేసి సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మా Chittoor జిల్లా సీనియర్ నాయకులైతేనేమి, మా కోఆర్డినేటర్లు అందరి సహకారంతో ఉత్సాహంగా ముందుకు జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా మీ అందరూ మీడియాలో కూడా మీరు కూడా ఎంతైనా కూడా ఈ కార్యక్రమాలకు అందరూ కూడా తోడ్పాటు అందిస్తారనేసి, ఎందుకంటే మీడియా లేకుంటే ఏ కార్యక్రమం కూడా ప్రజల్లోకి వెళ్ళదు. ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీగా ఒప్పుకోక తప్పదు, మాకు సొంత మీడియా అయితే లేదు. అందుకు మీరే మా సొంత మీడియాగా భావిస్తాం. మీరందరూ కూడా మాకు సహకారాలు, సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారనేసి సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.